తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు. వెంకటగిరి నియోజకవర్గం కలువాయి మండలం నుంచి స్వచ్ఛందంగా మండల ప్రజలు, వివిధ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాది మంది నెల్లూరు కలెక్టర్ కార్యాలయానికి నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ నుంచి ర్యాలీగా వెళ్లి అక్కడ ధర్నా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కలువాయి మండల నివాసి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడు గారు వారికి సంఘీభావం తెలిపి, కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలు తిరుపతి జిల్లాల్లో కలిపితే అనేక ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఉంటాయని వివరంగా తెలియజేయడం జరిగింది. ఈ మూడు మండలాలను నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని కలువాయి మండల ప్రజానికానికి భారతీయ జనతా పార్టీ తరపున పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేశారు.
2022లో కూడా నెల్లూరు జిల్లా నుంచి మన తిరుపతి జిల్లాలో కలపాలనేటువంటి ఉద్దేశం ఉన్నప్పుడు ఆ రోజునటువంటి వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు ఆ రానారెడ్డి గారు, మేము అందరం కలిసి, నేను కూడా ఆ రోజు నా చిన్నప్పుడు ముద్దు బిడ్డ ఆంధ్ర ఆశాజ్యోతి ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు ఆ రోజు మాజీ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి వర్యులు ఉన్నారు. ఆ రోజు ఆయన ఉపరాష్ట్రపతి ఉన్నారు. వారు తీసుకెళ్లిన తర్వాత గవర్నర్తో మాట్లాడి ఈ రోజు ఆ రోజు కలువాయి, రాపూరు, సైదాపురం మండలాన్ని నెల్లూరులో కొనసాగించాం. నేను ఇప్పుడు ఒకటే చెప్తున్నా, మనకి 2026లో మనం మన పునర్విభజన కార్యక్రమం అసెంబ్లీ పార్లమెంట్ పునర్విభజన ఉంది. ఆ పునర్విభజనప్పుడు మా యొక్క కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలు ఏ నియోజకవర్గంలో వస్తాయో, ఏ జిల్లాలోకి వస్తాయో అప్పుడు చూసుకునేటువంటి విషయాన్ని ఈ రోజు మమ్మల్ని తీసుకొచ్చి కలువాయిలో కలిపితే అనేక ఇబ్బందులు మేము గురయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మా కలువాయి నుంచి తిరుపతికి వెళ్ళాలంటే 150 కిలోమీటర్లు వెళ్ళాలి. ఎస్సీకి వెళ్ళాలన్నా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలన్నా, టీచర్స్ కానివ్వండి, అంగన్వాడీస్ కానివ్వండి, చిరు ఉద్యోగులు కానివ్వండి వెళ్ళాలంటే అనేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం తెలుసుకొని మా యొక్క కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలని యథావిధంగా నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని చెప్పి నేను కూడా ఈ మధ్య వెంకటగిరి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో అందరం కలిసి తీర్మానం చేశాం. ఆ తీర్మానం కాపీ ఈ